ఈ వానాకాలం సీజన్లో పండించిన ధాన్యం కొనుగోలులో రైస్ మిల్లర్లు సహకరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. కొనుగోలు కేంద్రాల నుండి రైస్ మిల్లుకు వచ్చే ధాన్యం వివరాలను పరిశీలించారు. గురువారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చిట్యాల మండలం వట్టిమర్తి గ్రామంలో ఉన్న సిద్ధార్థ రైస్ మిల్లును ఆకస్మికంగా తనిఖీ చేశారు. కొనుగోలు కేంద్రాల నుండి రైస్ మిల్లుకు వచ్చే ధాన్యం వివరాలను పరిశీలించారు. ఇప్పటి వరకు ఎన్ని లారీలు వచ్చాయని, తేమ శాతం, ఇతర నాణ్యతా ప్రమాణాల వివరాలను యాజమాన్యం ద్వారా అడిగి తెలుసుకున్నారు. వర్షాల కారణంగా గడిచిన వారం 10 రోజులలో ధాన్యం రైసు మిల్లులకు రాలేదని, ప్రస్తుతం వర్షాలు లేనందున తెరిపించినందున మిల్లులకు ధాన్యం వస్తుందని, అందువల్ల వచ్చిన ధాన్యాన్ని వచ్చినట్లు అన్లోడ్ చేసుకునే విధంగా రైస్ మిల్లర్లు సహకరించాలని కోరారు. ఇందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని, ముఖ్యంగా స్థలం, హమాలీలను సంసిద్ధంగా ఉంచుకున్నట్లయితే తెచ్చిన ధాన్యాన్ని తక్షణమే మిల్లులలో దించుకునేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. ధాన్యాన్ని దించుకోవడంలో ఆలస్యం చేయవద్దని, ఒకవేళ వర్షం వస్తే మళ్లీ తడిచిపోయేందుకు అవకాశం ఉందని ఆమె తెలిపారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేష్, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ గోపీకృష్ణ, జిల్లా సహకార అధికారి పత్యానాయక్ తదితరులు ఉన్నారు.